ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. వ్యాస మహర్షి కాశీకి ఇవ్వబోయిన శాపం గురించి మీకు తెలుసా? అయితే ఈ వీడియో ఒక్కసారి లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే అమ్మవారి కథ చాలా బాగుంటుంది. అన్నపూర్ణమ్మ స్వయంగా అన్నపూర్ణమ్మే వడ్డించారు వ్యాస మహర్షికి ఆయన శిష్యులకి. ఒక్కసారి సమయం అనుకోకుండా పూర్తి వీడియో ఒక్కసారి చూడండి. ఆకలితో ఉన్న వాడిపై ఆగ్రహం వద్దు అని చెప్పిన అన్నపూర్ణాదేవి. ఆతిథ్య వేళ అంటారు. ఎవరైనా మధ్యాహ్నం వేళలో భోజనానికి వస్తారు. గడప దాటి ఇంటిలోపలకు వచ్చిన అతిథిని ముందుగా భోజనం చేశారా అని అడగాలి. ఆతిథ్య ప్రస్తావన వస్తే కాశీపట్టణం పేరెత్తకుండా మాట్లాడడం కుదరదు. కాశీపట్టణానికి ఓ లక్షణం ఉంది. మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ ఎవరైనా వచ్చినా అన్నం పెట్టినా అది అన్నపూర్ణమ్మ హస్తమే అంటారు. అందుకే ఆడవాళ్ళు ఎవరైనా సరే కాశీయాత్ర వెళ్ళినప్పుడు అక్కడ వడ్డన సేవ చేయాలని అక్కడ వాళ్ళు కోరుకుంటారు. అటువంటి కాశీపట్టణంలో అన్నం దొరకలేదని వ్యాసుల వారికి ఎక్కడలేని కోపం వచ్చేసింది. శపించబోయారు కూడా. చేతిలోకి నీళ్లు తీసుకున్నారు. మూడు తరముల వరకు ధనము లేకుండెదరుగాక, మూడు తరముల వరకు చెడుగాక మోక్షలక్ష్మి, విద్యయును మూడు తరములు లేకుండుగాక, పంచజనులకు కాశీపట్టణమందు అన్నారు. ఇంతలో ఎదురుగుండా ఇంటిలోంచి గడియ తీసుకుని పట్టుచీర కట్టుకుని వచ్చింది ఓ తల్లి. అప్పటికే లోపలి నుంచి పరమేశ్వరుడు "ధూర్తుడు, కాశీని శపిస్తాడంట, కాల్చేస్తా" అని అంటున్నారు. శివుడు ఆగ్రహానికి కారణం కాశీ పరమేశ్వరునికి అమిత ప్రీతిమైనదని అర్థం. వెంటనే పార్వతీదేవి అన్నది ఆగండాగండి, ఆకలి మీదున్న వారిని కాల్చకూడదు, చాలా తప్పు. అతను అతిథి అంటూ గబాల్న తలుపు తీసుకుని వచ్చింది ఆ తల్లి. కోపంతో నీళ్లు పట్టుకుని ఊగిపోతున్న వ్యాసుడిని పిలిచింది అమ్మ. వ్యాసా, ఇలా రా. భిక్ష లేదని కాశీపట్టణం మీద ఇంత కోపం చూపించడమా? నీ చిత్తశుద్ధి తెలుసుకుందామని పరమేశ్వరుడు పరీక్ష పెట్టాడు తప్ప కాశికాపట్టణంలో అన్నం దొరకకపోవడమా చెప్పు? భూమండలంలో ఎక్కడైనా సరే అన్నం దొరకదేమో కానీ కాశీపట్టణంలో అన్నం దొరకకపోవడం అంటూ ఉండదు. ఎందుకంత తొందరపడుతున్నావు? వెళ్ళి స్నానం చేసి సంధ్య వార్చుకునిరా అని వ్యాసుడిని అతని శిష్యులను పిలిచి కూర్చోబెట్టి మధుర మధురమైన వంటకాలను అమ్మవారు వడ్డించారు. పాయసం పాత్ర ఎడమ చేతిలో పట్టుకుని, బంగారు తెడ్డు కుడి చేత్తో పట్టుకుని అన్నపూర్ణమ్మ తల్లి ఎవరొస్తారా వడ్డిద్దామని ఎదురు చూస్తుంటుంది కాశీలో అన్నపూర్ణమ్మ.
ఆడవారి సహకారం లేకుండా పురుషుడు ఎంత ధర్మాత్ముడైనప్పటికీ ఎవరికీ అన్నం పెట్టలేరు. ఆతిథ్యం అంటే ఆతిథ్యమే, అమ్మే పెట్టాలి. వ్యాసుడిని కూర్చోబెట్టి కడుపు నిండా అన్నం పెట్టింది ఆ తల్లి. అప్పుడొచ్చారు పరమశివుడు. ఎంత తప్పు చేశావు? కాశీని శపించడమా? వైరాగ్యం కొద్దీ కాశీకి రావాలే కాని భోగం కోరేవారు రాకూడదు. కాశీని వదిలిపెట్టి వెళ్ళిపో అని వ్యాసమహర్షిని అన్నారు కా పరమేశ్వరుడు. ఆతిథ్యమంటే అంత తప్పు చేసిన అతిథిని కూడా కాశీపట్టణం నుంచి పంపే ముందు మధ్యాహ్నం అన్నం పెట్టి మరీ పంపించింది అన్నపూర్ణాదేవి. అది ఈ దేశం గొప్పతనం. ఇంటికి వచ్చిన అతిథిని పూజించి, ఆదరించి, తృప్తిగా అన్నం పెట్టి సత్కరించడం గృహస్థు ధర్మం. ఒక అతిథి ఇంటికొస్తే ఎలా గౌరవించాలి, ఎలా పూజించాలి, ఎలా సత్కరించాలన్నది మనకు మన పెద్దలు నేర్పారు. సనాతన ధర్మం కేవలం మనం ఎలా బతకాలో నేర్పలేదు. నలుగురి కోసం ఎంతో ఉత్తమంగా బతికి ఎంతో ఉన్నతంగా ఎదగాలో కూడా నేర్పించింది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని మనం ఇప్పటి వరకు తెలుసుకున్న విషయాలు ముందుగా మనం పూర్తిగా జీర్ణించుకుని మనస వాచ కర్మన అనుసరిస్తూ మన పిల్లలకు కూడా ఆదర్శంగా నిలవాలి. ఈ అన్నపూర్ణమ్మ దేవి కథ అందరికీ వినిపించండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎలా ఉందో ఒకసారి కామెంట్స్లో చెప్పండి. Thanks for watching. Thank you very.